ఇంత సంతోషంతో ఉత్సాహంగా ఈ ఆనంద మాసంలో మనము పెల్లు బిక్కిన ఆనందంతో పరవశించి ప్రభువుని స్తుతిస్తున్నామంటే గొప్ప రక్షణ ఇవ్వటానికి ఆయన ఈ భూలోకానికి వచ్చారు కాబట్టి. దేవుడే దిగి వచ్చి ఇచ్చినది గొప్ప రక్షణ. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందు? ఎంత గొప్ప రక్షణ! దేవుడే దిగి వచ్చి ఇచ్చినంత గొప్ప రక్షణ. నీటి బుడగల్లాంటి మన జీవితాలకు నిత్యత్వాన్ని ఇచ్చేటంతటి గొప్ప రక్షణ. ఆవిరి వంటి మన బ్రతుకులకు అంతమేలేని నిత్య జీవాన్ని ఇచ్చేటంతటి గొప్ప రక్షణ. గడ్డి పువ్వుల్లాంటి మన జీవితములను ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్లుగా మార్చేటంతటి గొప్ప రక్షణ. నీడలాంటి అస్థిరమైన మన జీవితములను సర్వశక్తిని నీడలో స్థిరపరిచేటంతటి గొప్ప రక్షణ. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావు? దేని నుండి తప్పించుకోలేవు? దేని నుండి తప్పించుకోలేవు అంటే, ఆనాడు రక్షణను నిర్లక్ష్యం చేస్తే పైనుండి నీళ్లే, క్రింద నుండి నీళ్లే. ఈనాడు గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే పైనుండి దేవుని ప్రళయ ప్రచండ భీకర కోపాగ్ని ఏడంతలుగా దిగి వస్తదే. భూమి క్రింద నుండి పాతాళాగ్ని నిన్ను పట్టుకుంటదే. ఈ రెండు అగ్ని శిక్షల బారి నుండి తప్పించటానికి వీలైన గొప్ప మార్గం, గొప్ప రక్షణ మార్గం ప్రభువైన యేసు వారు ఒక్కరు మాత్రమే. కాబట్టి ప్రియ స్నేహితులారా, మీరు గొప్ప రక్షణ పొందాలి. గొప్ప రక్షణ పొందడం అంటే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొంది గొప్ప రక్షణ పొందాలి. మారు మనసు పొందండి, పాప క్షమాపణ నిమిత్తమై ప్రభునామంలో బాప్తిస్మం పొందండి. మూర్ఖులగే తన వారిని వేరై రక్షణ పొందండి. ఏ రక్షణ? గొప్ప రక్షణ పొందండి.